Welcome to Namitha news. Rajampet TDP అధ్యక్షుడు జగన్మోహన్ రాజు మీడియా సమావేశం. ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు సూపర్ 6కు కట్టుబడి ఉన్నాం, అమలు చేస్తున్నాం. మదనపల్లి తెలుగుదేశం పార్టీ కార్యక్రమంలో ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు మాకు అత్యంత ఆదరణ ఇచ్చి గొప్ప మెజారిటీ ఇచ్చిన ప్రజలకు సూపర్ 6ను అమలు చేస్తున్నామని తెలుపుతూ నాయకులు అందరూ కలిసికట్టుగా ఉండి పార్టీని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్లాలని సూచించారు. మదనపల్లిలో టీడీపీ ముఖ్య నాయకులను సమన్వయం చేయాలని చూస్తున్న కొలిక్కి రాని నాయకులు, స్థానిక ఎమ్మెల్యే గైర్హాజరుతో టీడీపీలో సమన్వయ లోపం స్పష్టంగా బయటపడుతుంది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షుడు శ్రీరామ్ చిన్నబాబు మరికొంతమంది స్థానిక నేతలు పాల్గొన్నారు.
నా నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ రాష్ట్రం ఉమ్మడి కూటమి ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా దూసుకుపోతుంది. ఎందుకంటే నిన్నే హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు వచ్చి త్వరలోనే మీకు పోలవరంలో నీళ్లు పారిస్తారని చెప్పడం, అదేవిధంగా కేంద్రం వైజాగ్ స్టీల్ ప్లాంట్కు కొన్ని కోట్లు కేటాయించడం, అదేవిధంగా అమరావతి పార్టీని ఒక పక్క నారా లోకేష్ గారు సమన్వయం చేసుకుంటూ ముందుకు పోతున్నారు. ఈ ప్రతిపక్షం వాళ్ళు మాత్రం మాకు ఇంకా స్కీములు రాలేదు, ఇవి రాలేదంటున్నారు. మేము ఏదైతే చెప్పామో సూపర్ 6 పథకాలు అన్నీ ఒకటొకటి అమలు చేస్తూ వస్తున్నాం. ఇంకా ఏదైనా పెండింగ్ ఉన్నా కూడా త్వరలోనే అమలు చేస్తాం. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి సెంట్రల్ బీజేపీ కానీ, ఇక్కడ మన పవన్ కళ్యాణ్ గారు కానీ, మా చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ అన్ని సమన్వయం చేసుకుంటూ ఈరోజు ముందుకు దూసుకుపోతున్నారు. మీరేదో చిచ్చు పెట్టాలని ప్రయత్నిస్తే తెలుగుదేశం క్యాడర్ ఒప్పుకునే పరిస్థితి లేదు. కాబట్టి అభివృద్ధికి చర్చకు రండి. మీరు పలానా స్కీమ్ ఇంకా ఇవ్వలేదని రండి, మేము డిబేట్కి వస్తాం రాష్ట్రంలో ఎక్కడైనా సరే. మీరు ఆ రోజు మీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పుడు మీరు 6 నెలలు ఒక స్కీమ్ అన్న ఇచ్చారా తెలుసుకొని మాట్లాడండి ఫస్ట్. మేము వచ్చిన వెంటనే మా చంద్రబాబు నాయుడు గారు, మా లోకేష్ గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు అందరూ కూర్చొని వెంట వెంటనే ప్రతి ఒక్కటి అమలు చేస్తూ పోతున్నాం. కాబట్టి ఇంకైనా మీరు మానండి. ఎందుకంటే విమర్శించేటప్పుడు సబ్జెక్ట్ ఉండి మాట్లాడండి. ఊరికి ఏదంటే అది నోరుందని మాట్లాడితే ఉపేక్షించేది లేదు. ముఖ్యంగా కూడా త్వరలోనే మదనపల్లి నియోజకవర్గంలో జిల్లా ఇన్ఛార్జి మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి గారు విచ్చేయుచున్నారు. ఒక పెద్ద సభ. ఎందుకంటే మదనపల్లి నియోజకవర్గంలో గత 15 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి లేక కొన్ని ఇబ్బందులు ఉన్నటువంటి వాస్తవమే.
మదనపల్లి నియోజకవర్గాన్ని ఖచ్చితంగా కూడా, ఎందుకంటే తెలుగుదేశం క్యాడర్ బలంగా ఉంది కాబట్టి ఇక్కడ సమన్వయం చేసుకుంటాం. ఖచ్చితంగా జిల్లా అధ్యక్షులు గారికి మేము ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఎందుకంటే కార్యకర్తలు చాలా ఇబ్బందుల్లో ఉండారన్న, మీరు కొంచెం దృష్టి పెట్టి జిల్లా బీసీ ఇన్ఛార్జ్ మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు ఒక పక్క, జనార్దన్ రెడ్డి గారు ఇచ్చేసి త్వరలోనే ఒక పెద్ద వేదిక తీసుకొస్తాం. ఎందుకంటే ఎంతోమంది ఇబ్బందుల్లో ఉన్నమాట వాస్తవం కాబట్టి ఖచ్చితంగా కూడా తెలుగుదేశం క్యాడర్కి ఎప్పుడు వెన్నంటే ఉంటాం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ క్యాడర్ ఉండబట్టే రాష్ట్ర స్థాయిలో కానీ ఈ విధంగా సీట్లు వచ్చాయి. కాబట్టి ఎవరు కూడా అధైర్యపడద్దండి. మనకుండే ఇబ్బందుల్లో మనమే పరిష్కరించుకొని దానికి ఎందుకంటే తగు చర్యలు తీసుకుందాం. ఎవరో ఏదో చేస్తారని వార్డులలో ఇన్ఛార్జీలు, పంచాయతీల్లో ఇన్ఛార్జీలు వేసినారని ఊహలు పోవద్దండి. మన జిల్లా మంత్రి వచ్చేంత వరకు ఎక్కడ కూడా ఎవరు ఇన్ఛార్జీలు లేరు, ఇది క్లియర్. మీరు పాత తెలుగుదేశం వాళ్ళు ఎవరు కూడా బాధపడాల్సిన పరిస్థితి లేదు. జిల్లా మంత్రి గారు రాంప్రసాద్ రెడ్డి గారు, మన జిల్లా అధ్యక్షుడు జగన్మోహన్ రాజు గారు, అదేవిధంగా మన బీసీ జనార్దన్ రెడ్డి గారు ముగ్గురు కూర్చొని నిర్ణయం చేస్తేనే ఇది ఫైనల్. ఎవరైనా వార్డు ఇన్ఛార్జీలు వాళ్ళే, బూత్ ఇన్ఛార్జీలు వాళ్ళే, మండల ఇన్ఛార్జీలు వాళ్ళే, గ్రామ ఇన్ఛార్జీలు వాళ్ళే. మీరు ఇప్పుడేదో వైసీపీ వాళ్ళు వచ్చినారో వాళ్ళని పెడతానారని మీరు ఎవరు అపోహ పడద్దండి. దయ ఉంచి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నమస్కారం.
పాలన చూసిన తర్వాత దేశంలో ఏ ప్రభుత్వానికి ఇవ్వనటువంటి మెజారిటీ చంద్రబాబు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. అత్యధిక మెజారిటీ ఇచ్చిన తర్వాత ప్రజల నమ్మకాన్ని ఏ విధంగా నిలబెట్టుకోవాలని అహర్నిశలు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా కష్టపడి పనిచేస్తూ ఇప్పటికే రాష్ట్రాన్ని అటు సంక్షేమం వైపు అభివృద్ధి వైపు నడిపిస్తూ ఉన్నారు. ఈ తీరును చూసి అరే ఇంత నాశనమైనటువంటి రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు దక్షత కలిగినటువంటి వాళ్ళు ఏ విధంగా దీన్ని గాడిలో పెడతారు అని చాలా ఎదురు చూశారు. ఎదురు చూసినటువంటి వాళ్ళ నమ్మకాలు వమ్ము కాకుండానే మరింత కష్టపడి మరింత తెలివితేటలతో మరింత విజనరీతో ఇవాళ అభివృద్ధి వైపు పరుగులు తీస్తూ ఉంది. రాష్ట్ర ప్రజలందరూ నమ్ముతున్నారు, త్వరలోనే మనము దేశంలోనే ఈ రాష్ట్రం అగ్రస్థానంలోకి వస్తుంది. ఒక పక్క అభివృద్ధి కోసం నిధుల వరద, ఒక పక్క సంక్షేమం. ప్రజలకు ఏది అవసరమైతే ఆ పని చేయడానికి సిద్ధంగానే ఉన్నట్టు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మనం గనక గమనిస్తే ఒక ఇసుక పాలసీలోనే గనక గమనిస్తే గతంలో ఎన్నో ఇబ్బందులు ఉండేవి. ఇవాళ 1200 రూపాయలకి ఒక ట్రాక్టర్ ఇసుక ప్రతి ఊరికి చేరుతా ఉంది. దీంతో ట్రాక్టర్ యజమానులు అందరూ కూడా 10 మంది కూలోళ్ళను పెట్టుకొని వంకల్లో వాగుల్లో ఉంటే కనుక అక్కడ ఉపాధి దొరుకుతూ ఉంది. ఎప్పుడైతే కన్స్ట్రక్షన్ కాస్ట్ 30%కు తగ్గిందో అందరూ కూడా నిర్మాణాలు చేపట్టినారు. కూలీలకు ఎంతో ఉపాధి లభిస్తూ ఉంది. ఒక పక్క నిర్మాణ రంగం ఊపందుకుంది, మరొక పక్క పేదల ఆరోగ్యాన్ని వాళ్ళ జేబులను కొల్లగొట్టేటటువంటి మద్యం పాలసీతో ఇవాళ కనుక గమనిస్తే 99 రూపాయలకే పెద్ద పెద్ద బ్రాండ్లన్నీ కూడా ఈరోజు పేదలకు మద్యం అందించేటటువంటి పరిస్థితి వచ్చింది. అంటే దాదాపు 150 రూపాయలు రోజుకు పేదవాళ్లకు మిగలడమే కాకుండా ఆరోగ్యవంతమైనటువంటి మంచి బ్రాండ్లు ఉన్నటువంటి మద్యమే సరసమైనటువంటి ధరలకు తీసుకొచ్చినటువంటి ప్రభుత్వం ఇది. ఆ రోజు ఏదైతే కనుక మాట ఇచ్చామో ప్రభుత్వం తరఫున అదే అమలు అవుతూనే ఉంది. పేదలకి గ్యాస్ కనెక్షన్లు ఇవ్వడము, మీ అన్ని సంక్షేమ పథకాలు పెద్దలందరూ మాట్లాడినారు. ఈ విధంగా ప్రజల కోసం కష్టపడుతూ ఉన్నాం. పార్టీ అందరూ కూడా ముఖ్యంగా లోకేష్ గారి యువ నాయకత్వంలో పార్టీ ఎప్పుడైతే పగ్గాలు చేపట్టిందో ఒక పక్క సభ్యత్వాలను ఆన్లైన్ చేసి దేశంలో మొట్టమొదటిసారిగా కార్యకర్తలు ఎవరైనా ఇబ్బంది పడితే కనుక వాళ్ళకి ఇన్సూరెన్స్ పాలసీ చేసినటువంటి ఘనత లోకేష్ బాబు గారు. ఎప్పుడైతే ఆ సంస్కరణ చేపట్టినారో ఈరోజు దేశంలో ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా అదే పద్ధతిని అనుసరిస్తున్నాయి. ఆ విధంగా పార్టీ నడిపే దాని విషయంలో లోకేష్ బాబు గారు మార్గదర్శకత్వం వహించారు. రెండవది, మన ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో గనక చూస్తే ఏ నాయకుడైతే గనక ఎన్నికల ముందు పాదయాత్రకు వెళ్ళాడో ప్రజలతో మమేకమై ప్రజల కష్టాలు తెలుసుకొని ప్రజలకు సంబంధించినటువంటి వాగ్దానాలు చేశారో వాళ్ళందరూ కూడా ముఖ్యమంత్రులైనారు. ఆ విధంగా చూస్తే లోకేష్ బాబు గారు గతంలో ముఖ్యమంత్రి, గతంలో అందరూ కూడా పాదయాత్ర చేసినప్పుడు పరిస్థితులు చాలా అనుకూలంగా ఉండేటువంటివి. కానీ గత ప్రభుత్వంలో బ్రిటిష్ సామ్రాజ్యంలో ఉన్నటువంటి ఇబ్బందుల కన్నా ఎక్కువ ఇబ్బందులు ఉంటే కనుక మొక్కవోనటువంటి ధైర్యంతో కార్యకర్తలందరికీ కూడా ఎంతో ధైర్యాన్ని ఇచ్చి తానున్నాను, నేను భయపడట్లేదు అని చెప్పి మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం కార్యకర్తలందరినీ నడిపించి ప్రజలతో మమేకమై అనేక సంస్కరణలు తీసుకొచ్చి ఇవాళ మేనిఫెస్టో రిలీజ్ చేసిన తర్వాత దేశంలో ఎక్కడా లేనటువంటి మెజారిటీ ఈ రాష్ట్రానికి లభించింది. కాబట్టి లోకేష్ బాబు గారు కూడా ముఖ్యమంత్రికి అర్హులే. కాకపోతే మా పార్టీ ఇంటర్నల్గా మా అందరి కూడా మా 40 సంవత్సరాల భవిష్యత్తు దొరికిందని మేము ఇవాళ ఆనందంగా ఉన్నాం. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ప్రతి కార్యకర్త ఇవాళ గుండె మీద ధైర్యం వేసుకుని మాకు 40 సంవత్సరాల భరోసా దొరికింది అని అన్నారు. కాబట్టి మా నాయకుడు కాబోయే ముఖ్యమంత్రి లోకేష్ బాబు గారు ఏ పదవికైనా అర్హులే.
కాబట్టి ఇందులో ఎటువంటి వివాదం లేదు. మా గుండెల్లో ఉన్నారు. పదవులు అనేటువంటివన్నీ మా లోకేష్ బాబు గారికి చిన్నవే. ఇవాళ పార్టీ నడిపేటటువంటి తీరు దేశానికి ఆదర్శమైంది. అంత సమర్థత, చాకచక్యము, తెలివితేటలు కలిగినటువంటి నాయకుడు మాకు దొరకడం మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా మేము అదృష్టంగా భావిస్తున్నాము. కాబట్టి వారి నాయకత్వంలో 40 సంవత్సరాల పాటు తెలుగుదేశం పార్టీ కొత్త పుంతలు తొక్కుతుంది. మాలాంటి యువతలకి అందరూ కూడా ఆదర్శం. మీరు కనుక చూస్తే ఇవాళ ఇచ్చినటువంటి పార్టీ పదవులు, ఎస్పెషలీ చైర్మన్ పోస్టులు కనుక చూస్తే అట్టడుగు స్థాయిలో కష్టపడినటువంటి క్లస్టర్ ఇన్ఛార్జీలకి, యూనిట్ ఇన్ఛార్జీలకు కూడా చైర్మన్ పదవులు వచ్చాయి. అంటే కష్టమే ప్రాతిపదికగా, కష్టపడిన తీరే ప్రాతిపదికగా ఇవాళ పదవులు కూడా ఇచ్చి యువతను, వాటి సీనియర్ నాయకులను, కష్టపడినటువంటి చిన్న చిన్న కార్యకర్తలను కూడా మంచి మంచి పదవులు ఇచ్చి ఇవాళ పార్టీకి జవసత్వాలు లేపినటువంటి ఏకైక నాయకుడు లోకేష్ బాబు గారు. కాబట్టి ఎక్కడ కూడా కార్యకర్తలు నిరాశపడాల్సిన అవసరం లేదు. మెరిట్ ప్రాతిపదికన ఒకరు ఈ సంవత్సరం కాకపోతే వచ్చే సంవత్సరము ఒక పద్ధతి ప్రకారము చాలా తెలివితేటలతో ఎవరెవరైతే కష్టపడుతున్నారో, ఎవరికి ఎక్కడ ఏ స్థానంలో సమర్థత ఉంటుందో, right person in right position అనేటటువంటి విధంగా ఇవాళ తెలుగుదేశం పార్టీ నాయకత్వం కూడా పదవులు ఇచ్చుకుంటూ ఉంది. కాబట్టి అన్ని దగ్గరలో కూడా ఇదే జరుగుతుంది. త్వరలోనే సంస్థాగతంగా కూడా మనం పదవులన్నీ.